వన్ టూ మంత్స్ బ్యాక్ మీరే ఒక వాహనం అంటే మీ కారు మీద దాడి జరిగింది అని చెప్పేసి ఒక పుకారు జరిగింది.
ఉమ్.
అందరూ అనుకుంటూ కొంతమంది అన్న మాట ఏంటిదంటే ఆయన ఫేమస్ కావడం కోసం ఆయననే ఆయన కారు మీద రాళ్ళు ఎత్తుకేసుకొని ఇక దాడి జరిగింది అని చెప్పేసి ప్రచారం నిర్వహించుకున్నాడు. కొన్ని దళిత సంఘాలు కూడా ప్రకటించినట్లు చూసినాం. మీరు ఏది వాస్తవం జరిగింది ఏంది అసలు ఆ రోజు?
ఉమ్. ఇప్పుడు నాది నేను చేసుకోవాలంటే ఇప్పుడు
అంటే అందరు అన్న మాట కాదు, కొందరు వినిపించినటువంటి అంశం.
ఇప్పుడు నా ఫ్యామిలీతోటి నేను పోయినా, మా భార్య మా పిల్లలు కలిసి పోయినా, మళ్ళా పక్కన పెట్టినాం.
ఉమ్.
వాళ్ళు మరి కుట్ర చేసి దాన్ని అంతా దాడి చేసిర్రు. బ్యాక్ అంతా మొత్తము కారును కానీ సైడుకు అంతా కొట్టిర్రు రాళ్ళు ఉపయోగించి దాన్ని దీన్ని.
ఉమ్.
అంటే ఇది మన వాళ్ళు పబ్లిక్ అనుకోలేదు కానీ మరి ఇక కొంతమంది కావాలని దుష్ప్రచారం.
ఆ. ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు మళ్ళీ పది పదిహేను వేలు ఖర్చు అయినాయి.
ఉమ్.
మాకు మొదలే మా ఉద్యమము ఒక మహనీయుల సిద్ధాంతాన్ని తీసుకుపోతున్నాం అని తీవ్రంగా దాడి చేసి దాన్ని మొత్తము ధ్వంసం చేసిర్రు.
ఉమ్.
మరి దాన్ని ఇక వాళ్ళు అట్లా అంటురంటే ఇప్పుడు రోడ్లలో మీద పోయి పోరాటం చేస్తున్నాం. ఇక్కడ అనేక విధాలుగా
మీ మీద దాడి చేయాల్సినటువంటి అవసరము ఎవరికి ఉంటుంది అనేది కూడా వచ్చింది అంతే.
ఇప్పుడు ఎవరైతే పోరాటం చేస్తున్నామో, ఎవరైతే ఎవరి మీద అయితే అవినీతి పరులు కానీ వీళ్ళన్ని మీద చేస్తూ ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
తాలూకాల ఏదున్నా ప్రశ్నిస్తున్నాం. మరి అది ప్రశ్నించేదాన్ని భయపెట్టి దాడి చేసి గతంలో కూడా చాలామందికి ప్రాణాలను చంపేసి
ఉమ్. ఇంతకుముందు ఏమన్నా ఇంతకుముందు ఏమన్నా ఇలాంటి ప్రయత్నాలు జరిగినాయా? దాడులు ఇదే మొదటిసారి జరిగిందా?
ఇప్పుడు మొ అనేకం జరుగుతూనే ఉన్నాయి కదా.
ఉమ్,
ఇప్పుడు వచ్చిన నుంచి మొదలైనాయి, ఐదారేళ్ల నుంచి కూడా కుటుంబ పరంగా లేకుంటే వ్యక్తిగతంగా అట్లాంటి బెదిరింపులు ఇప్పుడు బహిరంగంగా వచ్చిర్రు.
ఉమ్.
మళ్ళా వచ్చి మాది మేమే కొట్టుకున్నారంటే ఇక వాళ్ళు అది బాధ అనేది తెలుస్తుంది మనకి.
ప్రజ ప్ర- ఉమ్,
ఒక వస్తువు మనది, ఒక సెల్ ఫోను లేకుంటే ఒకటి కింద పడితేనే మనకు ఒకటి ఖరాబ్ అయితే ఇది అవుతుంది.
ఉమ్.
మరి నా నేను ఏదో బాకీ తెచ్చుకొని ఫైనాన్స్లో పెట్టి తీసుకొని వచ్చి తెచ్చుకున్నా, నాకేం అవసరం చెప్పు, నేను కొట్టుకొని నాకు నాకు ఫేమస్గా అవే పదివేలు పెట్టి ఏదైనా సమస్య ఉద్యమం చేస్తాం కదా నేను.
అవునవును. ఉమ్, ఉమ్,
అది ప్రజలు అనుకోరు కానీ కొంతమంది కావాలని మనల్ని ఇబ్బందులు పెట్టడానికి లేకుంటే పడనోళ్ళు కొంతమంది ప్రభు పాలకులు కానీ ఇక ఈ పాలకులు అలానే కాదు కానీ ఇక మేము అందే ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద పోరాటం చేస్తాం.
ఉమ్. అవును. ఉమ్. బురద జల్లింది. ఉమ్.
అట్లా కొంతమంది చేస్తూ ఉన్నారు.